హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. చూస్తున్నారు కదా, ఈరోజు అయితే నేను ఈ రెసిపీ మీకు చూపించబోతున్నానండి. ఇదేంటంటే chintapandu pulihora చేయటం అండి. నిలవ చేసుకోవచ్చు అనమాట. త్రీ నుంచి సిక్స్ మంత్స్ వరకు మనకి నిలవ ఉంటుందండి. ఈ పౌడర్ వేయటం వల్ల chintapandu pulihora అనేది చాలా టేస్టీగా ఉంటుంది. టెంపుల్స్లో చేసే pulihora లాగా వస్తుందండి. Please watch full video and మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అండ్ ముందుగా అయితే చింతపండు తీసుకుంటున్నానండి. రెండు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని మనం పీచులు లేకుండా ఇత్తనాలు లేకుండా వా తీసేసుకోవాలండి. దాన్ని కొద్దిగా వాటర్ పోసుకొని ముందుగా వాష్ చేసుకొని తర్వాత వాటర్ వేసేసి నానబెట్టుకోవాలండి. ఈ చింతపండు నానిన తర్వాత గుజ్జు తీసుకోవాలి. చేత్తో అయినా తీసుకోవచ్చు, లేకపోతే ఫిల్టర్ చేసి అయినా తీసుకోవచ్చు అండి. మనకి చింతపండు గుజ్జు అనేది అవి నానేలోపు మనమైతే ఈ ప్రొసీజర్ చేసేద్దామండి. బాండి తీసుకొని ఆ బాండి స్టవ్ పైన పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసి రెండు స్పూన్లు ధనియాలు అండ్ మెంతులు హాఫ్ స్పూను, జీలకర్ర హాఫ్ స్పూను, మిరియాలు ఒక పది నుంచి పదిహేను వరకు వేసానండి. ఈ ఒక వన్ స్పూన్ అయితే నువ్వులు వేసానండి. ఈ నువ్వులు వేయటం వల్ల మనకి pulihora మంచి టేస్ట్ వస్తుందన్నమాట. నువ్వులు కూడా మనకి ఐరన్ ఉంటుంది కాబట్టి డైరెక్ట్ ఐరన్ మంచి హెల్దీ అండి. అవన్నీ ఫ్రై అయిన తర్వాత తీసి ఒక బౌల్లో పక్కన పెట్టుకోవాలండి. ఇక్కడ నేను కారం కోసమని ఒక ఐదు నుంచి ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకున్నామండి. ఇవన్నీ ఆరిన తర్వాత పౌడర్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఈ పౌడరే మనము చింతపండులో యూజ్ చేస్తాము. అదే సేమ్ బాండీలో ఆయిల్ తీసుకోండి. ఆయిల్ అయితే ఇక్కడ నాకు నాలుగు నుంచి ఐదు గంటలు అయితే పడుతుంది. ఎందుకంటే pulihora అనేది ఆయిల్ ఉంటేనే మంచి టేస్ట్ ఉంటుందండి, లేకపోతే అంత టేస్ట్ ఉండదు. అందులో మనం నిల్వ చేస్తాం కాబట్టి ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత పల్లీలు వేస్తున్నామండి. పల్లీలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పచ్చెనపప్పు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా కలర్ మారిన తర్వాత మనకి తాలింపు దినుసులు వేసుకుందామండి. ముందుగా ఆవాలు, ఇక్కడ బద్దమినపప్పు వేసాము. బద్దమినపప్పు అయితే ఎక్కువగా యూజ్ చేసుకుంటే మనకి పంటి కింద తగులుతూ బాగా మంచి టేస్ట్ వస్తాయండి. దాంతోపాటు ఎండుమిర్చి, జీలకర్ర కూడా వేస్తున్నాము. ఇవి తాలింపు దినుసుల్లో వస్తాయి కదండి. నేనైతే సపరేట్ సపరేట్గా పెట్టుకున్నాను, అందుకనే సపరేట్గా వేస్తున్నాను అనమాట. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అయితే pulihora లో కరకరమంటూ మంచి టేస్ట్ వస్తాయి అన్నమాట. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు రెండు రెమ్మలు వేసి మూత పెట్టుకుంటే చిందకుండా ఉంటుందండి. కరివేపాకుని వాష్ చేసుకొని కొద్దిగా ఆరిన తర్వాత వేసుకోండి, ఎందుకంటే నిల్వ చేస్తున్నాం కాబట్టి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్లో మనము జీడిపప్పులు కూడా వేసి ఫ్రై చేసుకోవాలండి. పసుపు వేసుకుంటే సరిపోతుంది. పసుపు కొద్దిగా ఎక్కువే పడుతుంది నిల్వ చేసుకున్నాం కాబట్టి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసి పెట్టుకుందామండి. లేకపోతే మనం ఇవి మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఈ పల్లీలు ఇవన్నీ ఫ్రై చేసాం కదా, మనకి కరకరమంటూ ఉండాలంటే ఒక సైడ్కి పెట్టుకోవాలండి. ఇలా తీసి ఒక బౌల్లో పెట్టుకున్న తర్వాత మనకు ఆయిల్ మిగిలిపోతుంది కదండి. ఆ ఆయిల్లోనే మనం ఇప్పుడు చింతపండు పేస్ట్ వేస్తున్నాం అన్నమాట. పేస్ట్ ముందుగా రెడీ చేసి పెట్టుకుంటున్నాం కదా, ఆ చింతపండు పేస్ట్ అయితే దీంట్లో మనం ఇదే సేమ్ ఆయిల్లో వేస్తున్నానండి. నాకైతే వన్ కప్పు చింతపండు అయితే వచ్చింది. చూసారు కదా, ఈ చింతపండుకి కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాము. వన్ స్పూన్ సాల్ట్ అయితే పడుతుందండి. సాల్ట్ వేసిన తర్వాత ఈ చింతపండు పేస్ట్లో కూడా వన్ స్పూన్ పసుపు వేసుకొని బాగా మగ్గించుకోవాలండి. హై ఫ్లేమ్లో ఏమి పెట్టకూడదండి. ముందుగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత సిమ్లో పెట్టుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా బాయిల్ చేసుకోవాలన్నమాట. బాయిల్ అయిన తర్వాత మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ కూడా వేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే బాగా మగ్గనివ్వాలి. ఈ చింతపండులో ఉండే వాటర్, మనం వాటర్ యాడ్ చేస్తాం కదా పేస్ట్ రావడానికి, ఆ వాటర్ మొత్తం ఇంకిపోయి ఇట్లా ఆయిల్ అనేది పైకి రావాలండి. అప్పుడు మనము ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు అన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ దీంట్లో వేసుకోవాలి. ముందుగా వేసి బాయిల్ చేస్తే మనకి ఆ క్రిస్పీనెస్ అనేది పోతుందన్నమాట. ఇప్పుడు లాస్ట్లో మనం అంతా చింతపండులో ఉన్న వాటర్ మొత్తం లాగేసిన తర్వాత మాత్రమే ఇవి ఫ్రై చేసినవి వేసుకోవాలండి. మనకి ఇంకా అయిపోయిందండి, పేస్ట్ రెడీ చేయటం అయితే అయిపోయింది. ఇక్కడ మనం వేడివేడి అన్నం ఉడకబెట్టుకుంటాం కదండి, బాయిల్ చేసుకుంటాం కదా, వేడిగా బాయిల్ చేసిన అన్నంలో ముందుగా పచ్చి పసుపు వేసుకొని కొద్దిగా పచ్చి కరివేపాకు కూడా వేసుకొని రెండు నిమిషాలు అలా పెడితే ఆ ఫ్లేవర్కి మగ్గుతాయండి. ఇది కలిపే ప్రొసీజర్ అనమాట. మనకి టెంపుల్స్లో కూడా ఇలాగే చేస్తారు. ఇప్పుడు మనం రెడీగా చేసి పెట్టుకున్న pulihora paste యాడ్ చేస్తున్నామండి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను వచ్చేసి ఒక స్మాల్ గ్లాస్ రైస్ అయితే తీసుకున్నాను. దానికి only one and half spoon paste సరిపోతుంది అనమాట. ఒక బాటిల్లో చేసి పెట్టుకుంటే మనకి ఈ పేస్ట్ మనకి త్రీ టు సిక్స్ మంత్స్ అయితే నిలువ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు రైస్లో మిక్స్ చేసుకొని లంచ్ బాక్సెస్లో అయినా పెట్టచ్చు. pulihora తినాలనిపించినప్పుడు కలుపుకొని తినేసేయచ్చు అనమాట. క్విక్గా యూజ్ అవుతుందన్నమాట. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ షేర్ చేయండి తప్పకుండా. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. Please support my channel and thank you for watching అండి.